అందరికీ నమస్తే, నేను మీ suman, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా. ఈరోజు మొగిలిపాక వలిగొండ మండలంలో సర్వే చేస్తానికి వచ్చాము. భూగర్భ జలాల విషయంలో బయోలాజికల్ ఎవిడెన్సెస్ అంటాం కదా, అంటే ఎక్కడ ఎలాంటి మొక్కలు ఉంటే అక్కడ నీళ్లు, భూగర్భ జలాలు ఎక్కువగా దొరికే అవకాశం ఉంటుంది అనే విషయానికి వస్తే, మరి బయోలాజికల్ ఎవిడెన్సెస్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి మీకు ఎలాంటి మొక్కలు ఉంటే ఎక్కువ నీళ్ళు వస్తాయి అనే విషయాన్ని నేను చెప్పబోతున్నా. మీరు చూస్తూ ఉండండి. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ భూగర్భ జలాల విషయంలో సైన్స్ వైపు అడుగులేస్తే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సైంటిస్టులని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఛానల్, ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వాటర్ సౌండ్ దాంతో ఇవ్వ.
ఎట్లా వస్తుంది కొట్టండి. అవో లడలడ అని సపోర్ట్ వస్తుంది చూడండి, సపోర్ట్ వస్తుంది కదా. అంటే ఇలాంటి చెట్లు బ్రహ్మజముడు జాతికి సంబంధించిన చెట్లు ఉన్న దగ్గర వాటర్ నిల్వలు ఉంటాయి. అంటే చెట్లు బయోలాజికల్ ఎవిడెన్సెస్. అవో నీళ్ళ సపోర్ట్ వస్తుంది చూడండి, సంగీతం వచ్చినట్టు వస్తుంది తామే, మన ఇళయరాజా సంగీతం వచ్చినట్టు. ఒకటి మళ్ళీ
అన్నీ పోసిన డ్రమ్ము నీళ్ళు వెళ్తున్నాయి.
డ్రమ్ము నీళ్ళు కంటే ఎక్కువ వెళ్తాను, అక్కడ వేస్తే పుల్లు నీళ్ళు వస్తున్నాయి, 3 ఇంచులు 4 ఇంచులు వస్తాయేమో.
హ్మ్.
మరి ఈ చిన్న విషయం తెలియక రైతులు మనల్ని పిలిచారుగా.
అయితే లోపల పైపులు ఎక్కువ ఉంటుందేమో ఈ లోపల.
హ్మ్.
పైపు లోపల ఏదో దారం ఉంటుంది,
ఇగో లేకుండా అట్లా
నీళ్ళ సప్పుడు ఎటు వస్తుంది అంటే జలధార ఎట్ట పోతుంది చూడుతామే.
చిన్న దాంట్లో అంటే జల బోర్లా జల కూడా ఇట్లా పడుతుంది సేమ్ కదా.
బోరు పోస్తుంటే 60 పీకులకు నీళ్ళు పడిన తర్వాత 300 పీకులు వేస్తే నీళ్ళు పోతున్నాయి చూసినావు, జారుతుంది జారుతుంది అన్నట్టు వస్తుంది.
హ్మ్.
అంటే ప్రకృతి ఎంత
బావిలో అల్లకెళ్ళి వస్తే కూడా ఇట్లా వస్తాయి వాటర్ మన జర్లాకెళ్ళి.
అవునా, దారిలోకి వెళ్ళి వస్తుంటాయి కదా. ఈ ముళ్ళు కూర్చుకుంటే మాత్రం 3 నెలలు వంటుంది మీ ఇంట్లో. అంటే ఎడారికి సంబంధించిన మొక్కలు కదా అవి. మీరు కూడా రైతులారా ఇలాంటి మొక్కలు ఉన్న దగ్గర బోరేయండి, 3 ఇంచుల నీళ్లు పొందండి. ఒకవేళ పొందే ముందు మరి ఫ్రాక్చర్స్ ఉన్నాయా లేవో తెలుసుకోవాలనుకుంటే ఈ సైంటిస్ట్ ఉండగా జియాలజిస్ట్ suman గారికి ఫోన్ చేసేయండి.
ఏముందని తెలుసుకోవాలి.
మీ సందేహాలు ఉంటే తీర్చుకునే ప్రయత్నం చేయండి.